Hi guys, మన ఛానల్కి 1K subscribers అయితే కంప్లీట్ అయిపోయింది. Thank you so much. Subscribe చేసుకున్న ప్రతి ఒక్కరికి thank you. And ఇంకా ఈ వీడియో చూసుకుంటా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మన ఛానల్ 1K subscribers complete అయితే 500 రూపీస్ గివ్ అవే ఇస్తా అని చెప్పిన. ఈ వీడియో మొత్తంలో ఒక నేమ్ ఉంటుంది, ఆ నేమ్ ఏంటో కామెంట్ చేసి మీకు 500 రూపీస్ ఇస్తే మీరు ఏం చేస్తారో కూడా కామెంట్ చేయండి. దాన్ని బట్టి ఒక కామెంట్ సెలెక్ట్ చేసి నేను 500 రూపీస్ గివ్ అవే అయితే ఇస్తా. ఈరోజు వ్లాగ్ ఏంటంటే 1K subscribers అయినందుకు ఒక మంచి టెంపుల్కి తీసుకుపోతున్నాం మిమ్మల్ని. అదే ayyappa swamy temple shankarpally లో రీసెంట్గా ఓపెన్ చేసిర్రు. సేమ్ sabarimala లో ayyappa swamy temple ఎట్లుంటుందో ఎగ్జాక్ట్లీగా అట్లనే కట్టిర్రు shankarpally లో కూడా. మీకు అక్కడికి వెళ్ళిన తర్వాత టెంపుల్ దాని డీటెయిల్స్ మొత్తము, ఓపెనింగ్ టైము, ఎండింగ్ టైము అవన్నీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. అండ్ టెంపుల్ ఎట్లుంటుందో నీట్గా చూపిస్తా, మిస్ అవ్వకుండా ఎండ్ వరకు చూడండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Let's go. So guys, టెంపుల్కి అయితే వచ్చేసిన. నేను తొందరగా డైరెక్ట్గా వచ్చేసిన. నాకు దగ్గరలోనే ఉంటుంది టెంపుల్ కాబట్టి తొందరగా వచ్చేసిన నేను. లొకేషన్ డీటెయిల్స్ అయితే డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తా, మీరు వెళ్ళి చెక్ చేయండి. గూగుల్ తల్లి డైరెక్ట్గా మీకు టెంపుల్ దగ్గరికి తీసుకొచ్చేస్తుంది. లోపలికి వెళ్దాం ఇంకా. సో గాయస్, టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి ప్రతిరోజు ఉదయం 6:30కు ఓపెన్ చేస్తారు, 6:45కు అభిషేకం చేస్తారు అండ్ 11:30కి క్లోజ్ చేస్తారు. ఈవినింగ్ వచ్చేసి 5 o'clock open చేస్తారు, 7:45కి ఆరతి పడతారు అండ్ 8 o'clock close చేస్తారు. అండ్ ప్రతి బుధవారం 10 గంటల నుంచి 12 గంటల వరకు భజన కార్యక్రమాలు అండ్ అన్నదాన కార్యక్రమాలు ఉంటాయి.
సో గాయ్స్, ఇది టెంపుల్ పైన చాలా పీస్ఫుల్గా ఉంది. పైన అయితే చుట్టుపక్కల లొకేషన్ చూస్తుంటే కూడా చాలా ప్రశాంతంగా ఉంది. ఎక్కువ క్రౌడ్ కూడా లేరు, పబ్లిక్ ఎక్కువ లేరు. లోపల దేవుణ్ణి దర్శనం చేసుకోగానే చాలా ప్రశాంతంగా అనిపించింది. మీరు టెంపుల్ చూసిర్రు కదా విజువల్స్ అన్ని, ఎగ్జాక్ట్గా మన sabarimala లో అయ్యప్ప స్వామి టెంపుల్ ఎట్లుంటుందో అట్లనే కట్టిర్రు ఇక్కడ కూడా, same to same with painting also. Painting కూడా సేమ్ వేసిర్రు. అండ్ ఈలట్ ఉంది టెంపుల్ అయితే చూడడానికి. వ్యూ మాత్రం మస్తు ఉంది, మస్తు ప్రశాంతంగా ఉంటుంది మీరు ఇక్కడికి వస్తే మాత్రం. పునర్దర్శన ప్రాప్తిరస్తు అంటే మళ్ళీ విజిట్ చేయండి టెంపుల్ని అంటని. టెంపుల్ మాత్రం మస్తు ఉంది. ఈ టెంపుల్ మొత్తం రాయితోటి కట్టిర్రు. ఎగ్జాక్ట్గా నాకు తెలిసి ఒక 1 to 1.5 years back కట్టిర్రు, ఇది ఓపెన్ చేసిర్రు. చాలా మంది కేరళలో sabarimala కు వెళ్ళి అయ్యప్ప స్వామిని దర్శనం చేసుకోలేక ఇబ్బంది పడుతున్న వాళ్ళు, అంత దూరం వెళ్ళాలంటే ఆర్థికంగా కూడా కొంచెం ఇబ్బందులు ఉన్న వాళ్ళు చాలా మంది ఉంటారు. So this is the best place to visit అనమాట. ఎందుకంటే ఎగ్జాక్ట్లీగా మన sabarimala లో టెంపుల్ ఎట్లుందో అట్లనే ఉంది ఇక్కడ. టెంపుల్ ముందట స్టెప్స్, ఆ స్టెప్స్ కూడా 18 స్టెప్స్ ఉంటాయి. మనకు కేరళ sabarimala లో ఎట్లయితే 18 కొండలు ఉంటాయో 18 కొండలు దాటుకొని వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకోవాలి కదా మనము. సో ఇక్కడ కూడా సేమ్ ఎగ్జాక్ట్లీగా ఆ స్టెప్స్ కూడా 18 స్టెప్స్ కట్టిర్రు. సో ఇది భోజనశాల. ప్రతి బుధవారం పొద్దుగల భజన కార్యక్రమాలు అయిపోయిన తర్వాత భక్తులందరికీ అన్నదానం కూడా చేస్తారు. ఈ భోజనశాల కూడా చాలా పెద్దగా ఉంది, విశాలంగా కట్టిర్రు. ప్లేస్ మాత్రం బాగా ఇడిచిర్రు. అండ్ బయట పార్కింగ్ కూడా ప్లేస్ బాగా ఇడిచిర్రు. మీకు టెంపుల్లోకి ఎంట్రీ కావడానికి ఎలాంటి టికెట్ అండ్ మీకు పార్కింగ్ టికెట్స్ కానీ ఎలాంటి ఛార్జెస్ ఉండవు, ఫ్రీ ఇక్కడ, completely free. So that's it for the day guys. Temple మాత్రం బాగుంది. మీరు అంత దూరం వెళ్ళి దర్శనం చేసుకోలేకపోతే ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకోవచ్చు. అండ్ లొకేషన్ డీటెయిల్స్ వచ్చేసి డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తున్నా, వెళ్ళి చెక్ చేయండి. తెలుసు కదా, ఈ వీడియోలో 500 రూపీస్ గివ్ అవే ఉంటుంది 1K subscribers సందర్భంగా. ఆ వీడియో మొత్తంలో ఒక నేమ్ అయితే ఇస్తున్నా, ఆ నేమ్ ఏంటో కామెంట్ చేయండి. అండ్ మీకు 500 రూపీస్ వస్తే మీరు ఏం చేస్తారో కామెంట్ చేయండి. ఇంకెవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీరు కామెంట్ చేసినప్పుడు మీ కామెంట్కి నేను రెస్పాండ్ అయినా, మీ కామెంట్కి రిప్లై ఇచ్చినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. నోటిఫికేషన్ ద్వారా తొందరగా రెస్పాండ్ కావచ్చు. So please do subscribe. Bye bye.